హలో అండి, a very good morning to all. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నాకు కామెంట్ చేసేయండి. తమ్ముళ్ళు చూసారు కదా ఆల్రెడీ, మేము ఇప్పుడు simhachalam వెళ్తున్నాము. చాలా డేస్ నుంచి అనుకుంటున్నామండి, బట్ కుదరలేదు. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, సో మాకైతే ఇప్పుడు కలిగింది ఆ భాగ్యం. మేమైతే ఇక్కడ కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తామండి. మా అత్తమ్మ కొడుతున్నారు. అరౌండ్ సిక్స్ అవుతుంది ఇప్పుడు. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాము. మాకు ఇలా అలవాటు అయిపోయిందండి, ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళినా బయటకు వెళ్ళినలాగా కొట్టి స్టార్ట్ చేసుకోవడం.
మేమైతే ఇప్పుడు స్టార్ట్
స్టార్ట్ అయిపోతున్నామండి. సో మాతో పాటు కూడా మీరు కూడా చూసేయండి ఇక్కడ నుంచి ఎలా ఉంటుందో జర్నీ అనేది. Let's get started.
మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది వీడియో. జర్నీ మాకు ఎంతోసేపు పెట్టలేదండి. మా ఇంటి దగ్గర నుంచి అయితే నియర్లీ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వచ్చింది. మా బాబు చూసారా, పాపం మార్నింగే లేపేశాను. So he's feeling so sleepy, cutie fellow. వచ్చేసామండి. ఇదిగోండి simhachalam, ఇదే ఎంట్రన్స్ పాయింట్. బైక్ మీద వచ్చాము, బస్ కూడా అవైలబుల్గా ఉంటుంది మనకి. శ్రీ వరహాలక్ష్మి నరసింహస్వామి వారి దేవస్థానం. ప్రతి ఒక్కరికి అక్షయ తృతీయ అంటే గుర్తుకొచ్చేది simhachalam లో చందనోత్సవం. మొత్తానికి నాలుగు విడతలుగా ఐదు వందల కిలో చందనం సమర్పిస్తారట. స్వామివారి నిజస్వరూపం చూడాలంటే కేవలం సంవత్సరానికి పన్నెండు గంటలు మాత్రమే వీలవుతుందంట. సో చాలా గ్రేట్ కదా.
సో కొండ మీదకైతే వచ్చేటప్పటికి అరౌండ్ సెవెన్ ఏఎం అయిందండి. నాకు అసలు అసలు జర్నీ చేసినట్టు అనిపించలేదు, అసలు గంటలో వచ్చేసామండి. అఫ్కోర్స్ మా దగ్గరే అయినా మాకు మార్నింగే జర్నీ చేయడం వల్ల అసలు జర్నీ చేసినట్టు అనిపించలేదు. ఈరోజు సాటర్డే కదా, అస్సలు ఖాళీ ఉండదు, చాలా రష్ అవుతుందని చెప్పేసి అనుకున్నాము. బాబుతో ఇబ్బంది అయిపోతుంది ఏంటి అని అనుకున్నాము, కానీ చాలా బాగా అయిపోయిందండి. ఇక్కడ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ఉన్నాయి, త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ఉన్నాయి అండ్ ఉచిత దర్శనం కూడా అవుతుందండి. మేమైతే బాబుతో ఇబ్బంది అవుతుందని చెప్పేసి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ తీసేసుకున్నాము. ఇంత ఎర్లీ మార్నింగే ఆ దైవ దర్శనం చేసుకుంటే ఆ ఫ్రెష్ ఫీల్ ఉంటుంది కదా, మాటల్లో చెప్పలేము. యాక్చువల్గా ఈ టెంపుల్కి తొమ్మిది వందల ఏళ్ళ నాటి చరిత్ర ఉందని చాలామంది చెప్తున్నారు. ఇంకా పురాతనమైన temple అని కూడా చెప్తున్నారు. సో చాలా గ్రేట్ కదా, నాకైతే బాగా నచ్చిందండి. ఇక్కడ వ్యూ కానీ గ్రీనరీ కానీ బాగా అనిపించింది. సో ఇక్కడ నుంచి అయితే మేము లోపలికి వెళ్ళిపోతున్నాం. ఫోన్స్ not allowed కదా, మళ్ళీ వచ్చేద్దాం. హలో అండి, మేము అరౌండ్ సెవెన్ ఫిఫ్టీకి బయటకు వచ్చేసాము. మాకైతే దర్శనం చాలా బాగా జరిగిందండి. నేను నియర్లీ టూ త్రీ మినిట్స్ వరకు మాకు దర్శనం బాగా జరిగింది. ఆ చందన స్వరూపుడైన నరసింహస్వామిని దర్శించుకోవడం నిజంగా మన అదృష్టం అండి. ప్రసాదం కౌంటర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ పులిహోర వచ్చి టెన్ రూపీస్ అండ్ లడ్డు వచ్చి ఫిఫ్టీన్ రూపీస్ పడ్డది. మేమైతే ఒక ఫైవ్ ప్యాకెట్స్ పులిహోర, టెన్ ప్యాకెట్స్ లడ్డూస్ తీసుకున్నాము.
జనరల్
జనరల్గా నేను పులిహోర అంటే పెద్దగా ఇష్టపడనండి, మా హస్బెండ్కి అయితే బాగా ఇష్టం. ఇక్కడ పులిహోర తిన్నాక నేనైతే ఫేవర్ అయిపోయాను, నాకైతే బాగా నచ్చింది. అఫ్కోర్స్ ప్రసాదం అయితే టేస్ట్ వచ్చేస్తుంది కదా. ఇక్కడ నుంచి మేము రిటర్న్ అయిపోయామండి. మా ట్రిప్ అయితే బాగా జరిగింది, దర్శనం బాగా జరిగింది. మా బాబు బాగా అలసిపోయాడు, అందుకే పడుకుపోయాడు.
ఈ
simhachalam కొండ నుంచి వ్యూ కనిపిస్తుందండి, అద్భుతంగా ఉంటుంది, నిజంగా వర్ణించలేము, అంత అద్భుతంగా ఉంది.
ఇక్కడ నుంచి సిటీ మొత్తం కనిపిస్తుందండి, చాలా నచ్చింది. సో ఇక్కడ ఒక చిన్న క్లిప్ తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడ ఆగి మరీ మేము వీడియో షూట్ చేస్తున్నాము.
మా సైడ్ అయితే తిరుపతి వెళ్తే ఖచ్చితంగా simhachalam కూడా విజిట్ చేస్తామండి. మీ సైడ్ ఎలాగో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మార్నింగ్ ఎయిట్ థర్టీ అయిందండి మొత్తం మీదకి మేము ఇంటికి వెళ్ళేటప్పటికి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share and subscribe. Bye.